నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. amaravati మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేసిన కొమ్మినేని శ్రీనివాసరావు నిన్న అరెస్ట్ చేశారండి. అతను జూబ్లీ హిల్స్లోని జర్నలిస్ట్ కాలనీలో ఉండగా తుళ్ళూరు పోలీసులు అతను అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. అతన్ని ఈరోజు కోర్టులో హాజరుపరుస్తారన్నట్లు తెలిసింది. అని పరారిలో జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు ఆయన పరారిలో ఉన్నారు. అతను కూడా అరెస్ట్ చేయడానికి చూసి ఇల్లు ఖాళీ చేసి విజయవాడ దగ్గర వాళ్ళది ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. అనలిస్టు కృష్ణంరాజు గారి కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. ఈ amaravatiని వేశ్యల రాజధానిగా చిత్రీకరించడంపై దళిత జేఏసీ నేత కంభంపాటి శిరీష ఫిర్యాదు చేశారంట అండి. తుళ్ళూరు స్టేషన్లో వారిద్దరితో పాటు సాక్ష్య యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. ఉదయాన్నే హైదరాబాద్లో కొమ్మినేనిని అదుపులోకి తీసుకున్న తుళ్ళూరు పోలీసులు రాత్రి పొద్దుపోయేదాకా విజయవాడలోనే, అనంతరం నల్లపాడు స్టేషన్కు తరలింపు. ఇదేనండి కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఒక సాక్షి డిబేట్లో కూర్చొని, అది అందరికీ తెలిసే ఉంటుంది, ఒక చంద్రబాబు నాయుడు గారు amaravati దేవతల రాజధాని అనే కార్యక్రమ వ్యతిరేకంగా ఒక డిబేట్ పెట్టాడు మన సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు పెట్టి అనలిస్ట్ కృష్ణమరాజు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ amaravati దేవతల రాజధాని కాదు, అది వేషల రాజధాని, అక్కడంతా వేషలు ఎంత ఎక్కువ ఉంటారు, అది దేవతల రాజధాని కాదు అని అనలిస్ట్ కృష్ణమరాజు అనంగానే ఈయన కొమ్మినేని శ్రీనివాసరావు గారు అలా అండి అలా అనకండి, మన మీద సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారని నవ్వుతూ అతను దాన్ని కట్ చేయలేదు, కానీ ఆ డిబేట్ను కంటిన్యూ చేయించాడు. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. ఈయన ఇంకా ఈయన మన అనలిస్టు కృష్ణంరాజు గారు కూడా పరారీలో ఉన్నాడు. ఆయన వస్తే అతన్ని కూడా పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. నవ్యాంధ్ర రాజధాని amaravati వేసల రాజధాని అని జగన్ ఛానల్లో తీవ్ర వ్యాఖ్యలు చేసిన కేసులో యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావును పోలీసులు అరెస్టు చేశారు. ప్రధాన నిందితుడు ఎనలిస్ట్ కృష్ణంరాజును మాత్రం ఇంటికి తాళాలు వేసుకొని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఆయన కోసం పోలీసులు గాలిస్తున్నారు. చూడండి, సంకరజాతి తెగవారే ఇలా చేస్తారు, రాక్షసులు పిశాచులు కూడా చెయ్యవు. కొమ్మినేని పోటూలను చెప్పులతో కొడతారా, తప్పంతా చంద్రబాబు లోకేష్లదే, సజ్జల రామకృష్ణారెడ్డి అంటున్నాడండి. కొమ్మినేని ఫోటోలను చెప్పులతో కొడతారా అని సంకరజాతి తెగవారే ఇలా చేస్తారని సజ్జల రామకృష్ణారెడ్డి అంటున్నాడండి. అంటే అమరావతిలో ఉండే ఆడ ఆడవాళ్ళనంతా ఏసులు అని అంటే అది తప్పు, అది తప్పు కాదంట, వాళ్ళు చెప్పులతో కొట్టింది తప్పు అని సజ్జల రామకృష్ణారెడ్డి అంటున్నారండి. ఇసం చెమ్మడం అంటూ తిరుపతిలో పిలుపు, అమరావతిపై అదే తీర్మానం అమలు. కులాలు ప్రాంతాలు లక్ష్యంగా రాష్ట్రంపై దాడులు, బరి తెగించి మరీ amaravati మహిళలపై దూషణ, కొమ్మినేని వయసుపై జగన్ ఇంత వాదన, ఏదించినప్పుడు అంకబాబు రంగనాయకమ్మ వయసులు గుర్తు రాలేదా? చూడండి, ఈయన మన కొమ్మినేని గారు అరెస్ట్ అయ్యారండి. ఈ కొమ్మినేని గారు అరెస్ట్ అవుతే అంబటి రాంబాబు గారు ఏమంటున్నారంటే, అంబటి రాంబాబు గారు జర్నలిస్టు అణిచివేతకే అక్రమ అరెస్టులు, కొమ్మినేని అరెస్టు దుర్మార్గము, మాజీ మంత్రి అంబటి రాంబాబు అంటున్నారు. జర్నలిస్టుల అణిచివేతకే అక్రమ అరెస్టులు భూమన కరుణాకర్ రెడ్డి అంటున్నాడు. ఇంకా కొమ్మినేని అరెస్టు అక్రమం ఈయన అనంత వెంకటరామరెడ్డి అంటున్నారు. మీరు చూడండి, విశ్లేష వ్యాఖ్యలను సాక్షికి ఆపాదించకూడదు సుదర్శన్ అంటారు. ఇది కక్ష సాధింపే. సీనియర్ జర్నలిస్టుల కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్టు చేయడాన్ని Indian Federation of Working Journalist చెప్పిందంట. మేము చేసిన ఒప్పే అవే రీతిలో పాలక పార్టీలు, ప్రముఖ పాత్రికేయులు తెలకపల్లి. చూడండి, ఇది ఏం రాశారంటే వీళ్ళంతా తప్పు చేశాడు, జర్నలిస్ట్ను అరెస్ట్ చేయడం తప్పు అని వీళ్ళందరూ పెద్ద మేధావులు వీళ్ళంతా అంటున్నారండి. మళ్ళీ ఆడపిల్లలను, మహిళా ఆడవాళ్ళని వేసులు అని దాంట్లో తప్పు కనపడలేదా మీకు? ఇదేనా మీరు చేసేది? రాజకీయం అంటే చేయాలి, కానీ ఇదే. చూడండి, ఆడవాళ్ళు చూడండి, అనంతపురంలోని సాక్ష్య కార్యాలయాన్ని ముట్టడించిన కూటమి శ్రేణులు అడ్డుకుంటున్న పోలీసులు. విజయవాడ ఆటోనగర్లో సాక్షి సాక్షి కార్యాలయం గేటు వెక్కి లోపలికి వెళుతున్న amaravati మహిళలు, కూటమి పార్టీ కార్యకర్తలు. నాలుగే సాక్షిపై జనగ్రహం, రాష్ట్ర వ్యాప్తంగా మహిళల నిరసనలు, పోలీసులకు ఫిర్యాదు. చూడండి, సాక్షి దాని మీద కూడా ఫిర్యాదులు అందినాయి. మొత్తం ముప్పై నలభై కేసులు ఉన్నాయి సాక్షి దాని మీద. మళ్ళీ సాక్షి దినపత్రిక మీద కేంద్రం కూడా ఒక కన్నేసి పెట్టింది. ఈ Amaravati లో ఉండే మహిళలను కించపరచడం ఎంతవరకు సమంజసం? కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు. అట్లే అనాలిస్ట్ కృష్ణంరాజు గారి కోసం వెతుకుతున్నారు. కృష్ణంరాజు గారు ఎక్కడున్నా పోలీసులు పట్టుకుండే దాంట్లో ఉన్నారు. ఇది సాక్షి దాని మీద కూడా కేసు నమోదు అయినట్టు ఉంది. దీనికి ప్రజల నుంచి కూడా చాలా ఆగ్రహం వస్తుందండి. ఎందుకంటే మీరే ఆలోచించండి, amaravati మహిళలు వేషలు అనడాన్ని ఎలా అనిపిస్తుందండి? ఇది ఏదన్నా మీరే ఆలోచించండి. జర్నలిస్టు ముసుగులో చీడ పురుగులు ఉండారు. ఇలాంటి జర్నలిస్టులను చూస్తే చీడ పురుగులు లెక్క తయారవుతారు. చూడండి, మన కొమ్మినేని శ్రీనివాసరావు గారు కానీ, అనలిస్ట్ కృష్ణంరాజు గారు కానీ ఆడపిల్లల మీద, మహిళా ఆడ ఆడ amaravati మహిళల మీద చేసింది తప్పు అని ఇప్పటికి కూడా వాళ్ళు చేసుకోలేదండి. సాక్షి యాజమాన్యం ఏమంటుందంటే ఇది మాకేం సంబంధం లేదు, మేమేమో అది అనలిస్ట్ అతను చెప్పాడు, అతనికే సంబంధమే కానీ సాక్షి టీవీకి ఎటువంటి సంబంధం లేదు అని అని సాక్షిలో ఒక స్కోరింగ్ ఇచ్చారు. కొమ్మినేని శ్రీనివాసరావు అమాయకుడు, అతను అరెస్ట్ చేయడం తప్పు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు నిరసన చేస్తున్నారండి. కానీ మహిళలను అవమానించిన వాళ్ళ కోసం నిరసన చేయట్లేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ సాక్షి మీడియా కానీ. Amaravati లో రైతులు, Amaravati లో ఉండే వాళ్ళను వేషల వేషలు అని చెప్పిన దాన్ని తప్పు అని సాక్షి దాంట్లో కావచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ అనలేదు. కానీ కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేయడం తప్పు అని అంటున్నారు. చూడండి, Amaravati ని వేషల రాజధాని అంటూ సాక్షి టీవీ ఛానల్లో చేసిన వ్యాఖ్యలపై మహిళా లోకము భగ్గుమంది. రాష్ట్ర వ్యాప్తంగా సాక్ష్య సాక్షి కార్యాలయం ఎదుట మహిళల ఆందోళన నిర్వహించారు. కొన్ని చోట్ల గేట్లెక్కి నిరసనలు తెలిపారు. సాక్షి బోర్డులను ధ్వంసం చేశారు. చెప్పులు, చీపర్లు, చాటలు చూపుతూ హెచ్చరికలు చేశారు. పలు పట్టణ కేంద్రాల్లో మహిళలు ఆందోళన నిర్వహించారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చూడండి, సాక్షి దాని మీద ఒక amaravati మహిళలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మహిళలు ఉద్యమం చేస్తున్నారు. ఎందుకంటే ఒక మహిళలను వేషలుగా చిత్రీకరించడం ఎంతవరకు సమంజసమని మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలు ప్రతి ఒక్కరూ ఉద్యమ బాట పట్టారు. దీనివల్ల వైసీపీకి నష్టం. ఇప్పటికే మొన్న పోయి ఈ గంజాయి గంజాయి ఉండే బ్యాచ్ల ముగ్గురిని ఓదార్చి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మళ్ళీ ఇది మహిళలను తప్పు చేస్తే ఇది తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు చెడ్డోడు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారే తప్ప అరాచక పాలన నడుస్తుంది, మహిళలకు మహిళలకు ఇక్కడ న్యాయం లేదు అని అంటున్నారే తప్ప మీ సాక్షి పేపర్లో కూర్చొని, మీ సాక్షి ఛానల్లో కూర్చొని amaravati మహిళలు వేషలు అంటే తప్పండి ఇది అని మీరు కానీ భారతీరెడ్డి మేడం కానీ మీరు దాన్ని వ్యతిరేకించలేదు, కానీ ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి దీనివల్ల వైసీపీకి లాసు, సాక్షి పేపర్కి కూడా లాసు. జనాలందరూ చాలా కోపం ఆవేశాలతో సాక్షి దాని మీద కానీ, కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద కానీ, అనలిస్ట్ కృష్ణంరాజు గారి మీద కానీ ఉంటాయి. కాబట్టి ఒక మన డిబేట్లలో మాట్లాడేటప్పుడు ఎవరినైనా సరే కించపరుస్తూ మాట్లాడకూడదు, ఏ పార్టీ వాళ్ళు అనేది కూడా తెలుసుకోవాలి. ఇదేనండి కొమ్మినేని అరెస్టు అయింది. కృష్ణంరాజు అనలిస్ట్ కృష్ణంరాజు గారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.